మీ పేరు?
నా పేరు మహాలక్ష్మి అండి.
ఏ ఊరండి తాడేపల్లి.
నేను తాడేపల్లి మాజీ మున్సిపల్ చైర్మన్ని.
ఓకే మేడం, మరి ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు సంక్రాంతి నుంచి కూడా మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం ఇస్తారని చెప్పి మాట్లాడుతున్నారు. మరోపక్క chandrababu నాయుడు గారు 6 హామీలు అంటూ కూడా మహిళా శక్తి కింద ఇచ్చి ఇవ్వడం చూస్తున్నాము. మరి ఎలా అనిపిస్తుంది అసలు ఇద్దరులో ఎవరు తీరుస్తారని నమ్మకం ఉందా?
ఇద్దరిలో ఎవరు తీరుస్తారని అంటే ఎలక్షన్ దగ్గర పడుతుంది కాబట్టి ఈయన చెప్పారు, ఎక్కడ మాకు ఓట్లు ఉండవేమో రావన్న భయంతో ఆయన ఇస్తానంటున్నాడు. కానీ అంతకుముందు బస్ రేట్లు పెంచారుగా, ఛార్జీలు పెంచారు, కరెంట్ ఛార్జీలు పెంచుకుంటూ వచ్చారు, అన్నీ పెంచుకుంటూ వచ్చి ఇప్పుడు బాబు గారు ఇస్తాననగానే నేను ఇస్తానని ముందుకు వచ్చినంత మాత్రం జనం ఈరోజు నమ్మే పరిస్థితుల్లో లేరు. రాజధాని మీదే ఒక స్పష్టత లేదు ఈరోజు. ఈయనిచ్చే ఇప్పుడిచ్చే ఈ హామీల్ని జనం నమ్మరుగా.
అదే అంటే ఇక్కడ మరోపక్క 3 సిలిండర్లు ఇస్తానని చెప్పి కూడా హామీ ఇచ్చారు chandrababu నాయుడు గారు.
అదే
మరి ఏంటి ఎంతవరకు తీరుస్తారని నమ్మకం ఉంది?
chandrababu నాయుడు గారి నమ్మకం ఉంది. నేను 2014-19 మధ్యలో నేను చైర్మన్గా చేశాను. ఇదే పక్కన ఉన్నటువంటి తాడేపల్లి. ఆ తాడేపల్లికి ఆయన ఆ రోజు TDP గవర్నమెంట్, నేను వైసీపీ తరఫున ఒకే ఒక మున్సిపాలిటీ ఇది. కానీ బాబు గారు అక్కడ ఏ వేరియేషన్ కూడా ఆ గవర్నమెంట్ మమ్మల్ని చూడలేదు. దగ్గర దగ్గర 80 నుంచి 100 కోట్ల వరకు మేము ఆ ఏరియాలో మొత్తం వర్కులు చేయడానికి ఇచ్చారు. ఆయన చేసేదల్లా వర్క్ చేయాలనే కానీ పార్టీలు చూడలేదు, వీళ్ళు వేరు వారు వేరు కాకుండా అభివృద్ధి కావాలి, అభివృద్ధి చెందితేనే రాష్ట్రం అభివృద్ధి పొందితేనే ఏదైనా కూడా అన్ని విధాలా బాగుంటుందన్న ఉద్దేశం చేశారు. కాబట్టి రేపు పొద్దున ఆయన ఇచ్చిన హామీలు అయితే ఎక్కడ తప్పరు.
అంటే ఇక్కడ మహిళలు గౌరవిస్తున్న ప్రభుత్వం మాది, ఈరోజు ఉన్నత పదవులు ఇచ్చాం మహిళలకి అని చెప్పి మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏం చెప్తారు?
ఇచ్చిన మహిళల్ని పదవులు ఇచ్చారు కానీ వాళ్ళ పక్కన పెట్టారు, అంతవరకే వాళ్ళు ఇచ్చింది. పదవులు ఇచ్చి వాళ్ళ రాజ్యం వేలమని ఇచ్చి పక్క నుండి పెత్తనాలు చేసేదంటే జరుగుతుంది. కానీ ఏం చేశారు ఆనాడు సుచరిత గారు చేశారు, హోమ్ మినిస్టర్ గారు. ఆవిడ ఏం చేశారు? ఏం చేయలేకపోయారు.
అదే
ఆవిడకి పదవి ఇచ్చామన్న పేరు ఒక ఎస్సీకి ఇచ్చాము, పదవి ఇచ్చామన్నారు, వెనకుండి మొత్తం వాళ్ళే నడిపించుకుంటూ వచ్చారు.
అదే అంటే మేడం మీరు ఎందుకు మరి ముఖ్యంగా వైసీపీ నుంచి TDP కి రావడానికి కారణం ఏంటి అసలు?
నేను వైసీపీ నుంచి TDP కి రావడానికి కారణం, మేము వైసీపీలో ఎంతో కష్టపడి చేసాం. గవర్నమెంట్ లేని టైంలో నేను, నా సహోదరి, మీ ఇద్దరం కూడా వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళమే. ఆనాడు ఎంతో కష్టపడి చేసాం. కానీ ఈరోజు పార్టీలో ఒక గుర్తింపు అనేది లేదు. ఏదో ఒక ఇదిలాగా మమ్మల్ని చూస్తారు. అంత కష్టపడి చేసిన కార్యకర్తలు వాళ్ళకి అవసరం లేదు, చేసిన వాళ్ళకి గుర్తింపు లేదు. కానీ మమ్మల్ని గుర్తించి వీళ్ళు పిలిచారు. రేపొద్దున ఈయన చేతిలో అభివృద్ధి ఉంది, రాజధాని ముందుకు వస్తే, రాజధాని వస్తే ఎంతోమందికి ఉద్యోగాలు వస్తాయి, పిల్లల భవిష్యత్తులు బాగుంటాయి. అదే తిరిగి మళ్ళీ ఇదే గవర్నమెంట్ కనుక వస్తాయి, ఈ రాష్ట్రంలో అసలు మనుషులు అనేది లేకుండా పోతారు. మరొక అస్సాము, ఒడిశా లాగా అయిపోతుంది ఈ రాష్ట్రం.
అదే అంటే ఇప్పటికీ నేను గెలుస్తాను 175 అని కూడా ధీమా వ్యక్తం చేస్తున్నారు, ఏం చెప్తారు?
2023 మొదట్లో చెప్పారు బాబు గారిని అయితే ఎప్పుడైతే ఒక పెద్ద ఆయన అరెస్ట్ చేసి జైలుకి పంపించి ఆయన ఆనందానికి ఇదయ్యారో ఆ టైంలో వచ్చిన వ్యతిరేకతను బట్టి వాళ్ళు పైన అంటున్నారు. కానీ వాళ్ళ లోనకి వాళ్ళ భయం అనేది వాళ్ళకు ఉంది. అందుకని వెంటనే బాబు గారు భరోసా గ్యారంటీ అని చెప్పి ఇవ్వంగానే మేము ఇస్తున్నాము, మేము చేస్తున్నాం అని అంటూ ముందుకు వస్తున్నారు. రావు.
మనుషులు కామ్గా ఉన్నారు అంతవరకే. ఓటు వచ్చిన రోజున ఆ ఇదేంటనేది చూస్తారు ఆయన.
chandrababu నాయుడు హామీలు ఇచ్చారు కదా సూపర్ 6 అంటూ కూడా, మరి ఎంతవరకు తీరుస్తాడని నమ్మకం ఉంది అసలు ఏం చెప్తారు?
ఖచ్చితంగా బాబు గారు ఎప్పుడు కూడా హామీ ఇస్తే అది ఖచ్చితంగా నెరవేరుస్తారు. అది ముఖ్యమంత్రిగా ఆయన చేసిన ఎప్పుడు చేసినా సరే పథకాలంటూ సృష్టించింది ఆయనే, పథకాలను అభివృద్ధి చేసింది, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసింది, పథకాలు అందజేసింది ఒక chandrababu గారే. chandrababu హయాంలో 2014లో గెలిచినప్పుడు ఎన్ని పథకాలు ఇచ్చారో, ఎన్ని పథకాలు నెరవేర్చారో ప్రజలందరూ కూడా తెలుసు. అలాగే chandrababu గారు ఇచ్చిన పథకాలని కంటిన్యూ చేయలేక జగన్మోహన్ రెడ్డి గారు చాలా వరకు ఎత్తేసాడు. చంద్రన్న బీమా కానీ, అన్నా క్యాంటీన్లు కానీ ఇవన్నీ పెట్టింది ఆ రోజు ఎవరు? chandrababu గారు. ఆ పథకాల్ని కొత్తగా వచ్చిన రాష్ట్రం, ఒక్క రూపాయి బడ్జెట్ లేకుండా వచ్చిన రాష్ట్రం మంది, అలాంటి టైంలోనే పథకాలని చేయగలిగి రాష్ట్రాన్ని అభివృద్ధిలోకి నడిపించగలిగిన వ్యక్తి ఈ రోజు మళ్ళీ అంతకంటే వెనక్కి వెళ్ళిందని అందరికీ తెలుసు రాష్ట్రం. ఆయన ఖచ్చితంగా ఆయన విజన్, ఆయన సృష్టించగలరు, ఆయన సంపదను సృష్టించి ప్రజలకు ఇస్తాడు. ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు అప్పులు తెచ్చి అప్పులు నెత్తిన పెట్టి అమ్మ వాళ్ళని వేస్తున్నాడు. ఇవన్నీ కూడా ప్రజల నెత్తిన భారం మోపింది ఈ ముఖ్యమంత్రి, ప్రజల యొక్క బాధలు తీర్చింది సీఎంగా ఆ రోజు chandrababu గారు.
అంటే ఈ ప్రభుత్వం చెప్తుంది కదా మళ్ళీ సంక్రాంతి నుంచి అమలు చేస్తాం మేము బస్సు ప్రయాణం ఉచితంగా మహిళలకి అంటున్నారు, ఏం చెప్తారు?
అవును, అది ఇప్పుడు chandrababu గారు ఎప్పుడైతే మహిళల యొక్క బాధలు గుర్తించి ఈ రోజు ఉన్న ప్రజల యొక్క ఆర్థిక పరిస్థితిని గుర్తించి ఈ యొక్క పథకాన్ని వదిలారు. అదేదో మన జగన్ గారు 4 ఏళ్ళు ఉన్నారు కదా, మరి ముందు నుంచి చేయొచ్చు కదా ఈ పథకాలన్నీ. అప్పుడే బస్సులకి రేట్లు పెంచకుండా ఫ్రీ బస్సులు మహిళలకు ఇవ్వచ్చు కదా. ఆ రోజు నుంచి నిద్రపోయి ఈ రోజున మెలకు వచ్చిందా chandrababu గారి యొక్క వదలంగానే ఈయనకి మెలకు వచ్చిందా ఈ రోజున?
అదే అంటే ఈరోజు మహిళలకి పథకాలన్నీ నవరత్నాలన్నీ మహిళలకి అని చెప్తున్నారు, ఏం చెప్తారు?
ఎవరండి జగన్ గారు ఇచ్చిన నవరత్నాల సంగతి? నవరత్నాలు వదిలిన మొదటి రోజునే అమ్మవాడిలో నుంచి నవరత్నం ఎగిరిపోయింది. మేము ఆ రోజు నుంచి కూడా చెబుతున్నాం. ఇప్పుడు ఏంటంటే జగన్ గారు ఆ రోజున వచ్చేసి అందరి తల మీద చేతులు పెట్టించిన హామీలు ఎన్ని గుర్తుండయి, ఎన్ని చేశాడు, ఎన్ని నవరత్నాలను ఆయన అమలు చేశాడు అన్నది ప్రజలకు తెలుసు. ఆయన అన్న దాంట్లో నవరత్నాలని, అమ్మవాడని, 18 సంవత్సరాల వాళ్ళకి అమౌంట్లని ఇవన్నీ వేసినా ఎక్కడ తెచ్చి వేశాడు? అభివృద్ధి చేశాడా? ఒక పరిశ్రమ తీసుకొచ్చాడా? ఏం చేసి ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు అమౌంట్? ఎంతమందికి ఇచ్చాడు? అమ్మవాడి స్టార్టింగ్ 15,000 అన్న వ్యక్తి లాస్ట్లో ఎంత ఇచ్చాడు? ఎంతమంది ఎగరగొట్టాడు? ఫీజుల ఎంబర్స్మెంట్ని ఎంత ఎంతకి ఇచ్చాడు? ఎన్ని ఎగరగొట్టాడు ప్రజలకు తెలుసు. ఆయన ఇచ్చిన హామీల సంగతి తెలుసు ప్రజలకి.
chandrababu గారు ఇచ్చిన హామీల సంగతి తెలుసు ప్రజలకి, అన్ని గుర్తుపెట్టుకుంటారు ప్రజలు. రేపు 2024లో ఎవరిని ఎక్కడ పెట్టాలో ప్రజలకు తెలుసు.
నమస్తే మేడం, మరి ఇప్పటికే మీరు గెలిచిన ఎమ్మెల్యే ఆర్కే గారు ఎన్నోసార్లు మీ ఏరియాకి వచ్చి ఎంతో హామీలు ఇచ్చినట్టు తెలుస్తుంది. దాదాపు ఇళ్ల పట్టాలు ఇస్తానని చెప్పి కానీ ఫారెస్ట్ ఏరియాలో డిఫారెస్టేషన్ చేస్తారని చెప్పి కూడా ఇన్ని హామీలు ఇచ్చారని తెలుస్తుంది. కానీ తాజాగా ఆయన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయడం కానీ పార్టీకి రాజీనామా చేసి బయటికి రావడం కానీ మరి మళ్ళీ ఆయన నమ్మే అవకాశాలు ఉన్నాయా? అసలు ఎన్ని హామీలు ఇచ్చారు కదా, మరి ఎంతవరకు అభివృద్ధి చేశారు ఏని అంటారు?
2014లో మేము కౌన్సిలర్గా ఎన్నికయ్యండి. అప్పుడు ఇప్పుడు నాకు ఉన్న వార్డు తాడేపల్లి మున్సిపాలిటీలో 12వ వార్డు, మొత్తం ఫారెస్ట్, ఒక్క అంగుళం కూడా మామూలు ప్లేస్ లేదు. కనీసం అప్పుడు ఆర్కే గారు ఏం చెప్పారంటే, మేము వచ్చామంటే పట్టాలు ఇస్తాము, ఏమైనా చేస్తాము, అందరికీ సదుపాయాలు కల్పిస్తామని ఆ రోజు మాట ఇచ్చారు. తర్వాత మేము వెళ్ళిన దగ్గర నుంచి ఆర్కే గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, కనీసం సదుపాయాలు, మౌలిక సదుపాయాలు లేవు. కనీసం ఆ ఏరియా వాళ్ళకి ఫారెస్ట్ అంటే కనీసం రోడ్లు ఉండాలి కదా, రోడ్లు, కనీస సదుపాయాలైన నీరు, లైట్, కరెంట్ పోల్స్ కనీసం అప్పుడు లేవు. మేము కౌన్సిల్లో పోరాడి పోరాడి chandrababu నాయుడు గారు సీఎంగా ఉన్నారు అప్పుడు కొంచెం పనులైనవి. తర్వాత 2019 అప్పుడు ఫారెస్ట్ డిఫారెస్ట్ చేయలేదు. 2019 ఎలక్షన్లో ఏం చెప్పారు, లోకేష్ గారు మంగళగిరిలో పోటీ చేస్తున్నప్పుడు ఏం చెప్పారంటే ఆర్కే గారు, సార్ మరి ఆ ఏరియా మొత్తం ఫారెస్ట్ ఉంది కదా, మరి ఇప్పుడు మేము చెప్పాలంటే ఏం చెప్పాలి సార్ అంటే, మన గవర్నమెంట్ రాగానే ఫారెస్ట్ని డిఫారెస్ట్ చేసి పట్టాలు ఇద్దాము, ఆ మాట మీరు చెప్పండి అని చెప్పారు. ఉన్న చోట ఎక్కడున్న చోట అది చెప్పడంతో పాటు ఏం చెప్పారంటే, నారా లోకేష్ గారు వస్తే ఈ ఏరియా మొత్తం ఖాళీ చేపించేస్తారు, ఇక్కడ ఒక ఇల్లు ఉండనివ్వరు, ఆ మాట చెప్పండి అని మాకు చెప్పారు. మేము అదే ప్రజల్లో తీసుకొని వెళ్ళాం. సరే, తీసుకెళ్ళిన తర్వాత ఏమైంది, ఆర్కే గారు గెలిచారు. గెలిచిన తర్వాత 5 సంవత్సరాల్లో కనీసం నులకపేటకి ఒక్కసారి కూడా వచ్చిన దాఖలా లేదు. మా పదవీ కాలం కూడా అయిపోయింది. తర్వాత అక్కడ ఎలక్షన్ జరగలేదు, మున్సిపాలిటీని అప్గ్రేడ్ చేశారు, దానివల్ల అది కొంచెం పెండింగ్ పడింది, ఎలక్షన్ జరగలేదు. కనీసం అక్కడ అంతకుముందు మేమన్నా కనీసం మట్టి అన్నా తోలిచ్చాము రోడ్లకి, కనీసం మట్టి తోలిచ్చింది లేదు, సదుపాయాలు లేవు, ఫారెస్ట్ డిఫారెస్ట్ చేయలేదు. మరి ఇప్పుడు గవర్నమెంటేగా చేయొచ్చుగా, గవర్నమెంట్ ఉంది, ఆయన ఉన్నారు, ఇంకేం కావాలి ఫారెస్ట్ డిఫారెస్ట్ చేయాలంటే? పట్టాలు ఇవ్వలేదు. అదీగాక ఆయన ఒకసారి ఎందుకో వచ్చారు, పడవ ప్రమాదంలో ఒకరు చనిపోతే అప్పుడు అడిగారు ప్రజలు, సార్ ఏంటి సార్ మాకు ఇలా ఉందంటే, ఇవేమి ఉండవమ్మా మీకు ఇక్కడ అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇప్పుడు సరే నిన్న ఇళ్ల పట్టాలు ఇస్తున్నామని చెప్పి ఎక్కడో ఇళ్ల పట్టాలు ఇస్తున్నామని ఇచ్చారు. అయ్యన్నా చెల్లుతాయా? అవి చెల్లవు. ఉన్న చోట పట్టాలు ఇవ్వలేదు అంటే తప్పుడు ప్రచారం చేసి గెలిచారనమాట. తప్పుడు ప్రచారం చేసి గెలిచి ఇవాళ వచ్చేసరికి
ఆయన రాజీనామా చేసి వెళ్ళిపోయే పొజిషన్ వచ్చింది. అంత దారుణమైన పొజిషన్లో ఉంది. ఇప్పుడు నారా లోకేష్ గారు గెలవంగానే ఉన్న చోట ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరికీ పట్టాలు ఇస్తానని చెప్పారు. అందుకనే మేము కూడా పార్టీ మారి ఇక్కడ, ఎందుకంటే అబద్ధ హామీలతో గెలిచి వచ్చారు వాళ్ళు. అబద్ధ హామీలతో మేము నిలబడలేంగా. ఇప్పుడు ఆయన అంటే వస్తాడు వెళ్ళిపోతాడు, సొంత ఊర్లో అతను కాదు కాబట్టి. ఇప్పుడు మేము అక్కడే ఉండే ప్రజాప్రతినిధులం కాబట్టి ఓహో ఈ వీళ్ళ అబద్ధ హామీలతో నెట్టుకొచ్చారు, ఇప్పుడు దాకా మనం ఇక్కడ ఉండలేమని చెప్పి నారా లోకేష్ గారితో మాట్లాడుకుని మేము తెలుగుదేశం పార్టీలో రావడం జరిగింది. ఆయన పక్కగా హామీ ఇచ్చాడు, రికార్డ్ చేసుకుని చెప్పండి అందరికీ, నేను వచ్చానంటే ఎక్కడున్నా ఇళ్ళకి అక్కడే పట్టాలు ఇచ్చి మనం అక్కడే సదుపాయాలు కల్పిస్తాము అని. అలా జరిగిందండి.